తమ కర్తవ్యత నిర్వహణ యందు తాము వెనుదీయరు. ఎన్ని ప్రతిబంధకాలు రానివ్వండి, ఎన్ని కష్టాలు రానివ్వండి, నేను ధర్మమునకు కట్టుబడ్డానా లేదా, నేను చెయ్యవలసినది చేశానా లేదా, ఆ ఉత్సాహాన్ని కోల్పోరు. ఉత్సాహో బలవాన్నార్యా నాస్తుత్యాహత్పరం బలం సోత్సాహ శాస్తి లోకేస్మిన్ నకించిదు నకించిదపి దుర్లభం అంటాడు లక్ష్మణుడు రామాయణంలో. ఉత్సాహం ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో సాధించలేనిది లేదు. ప్రతిదానికి బెంగ పెట్టేసుకొని బాధపడిపోయి వేళ్ళు విరిచే వ్యక్తి జీవితంలో సాధించగలిగినది లేదు. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహ తస్మాత్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహి ముత్తమం అంటారు హనుమ సుందరకాండలో. ఎవరు ఉత్సాహాన్ని కోల్పోకుండా కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ వెళ్ళిపోతున్నాడో ఆయన సాధించలేనిది లేదు. మీరు రామాయణంలో గమనిస్తే ఒక విశేషం కనపడుతుంది. రామాయణంలో రాజులకి కుమారులు అంత తేలికగా కలగరు. అందుకే భగీరథుడు వరం అడిగాడు బ్రహ్మగారిని, మా వంశంలో ఎప్పుడూ ఒక రాజుకి కొడుకు పుట్టాలంటే ఎంతో ప్రయత్నం, ఎంతో తపస్సు, ఎంతో దేవతానుగ్రహం పొందితే తప్ప వంశానికి ఆలంబనంగా కొడుకులు పుట్టట్లేదు. మా వంశం ఆచంద్రతారార్కం నిలబడేటట్టుగా, పుత్ర సంతతి కలిగేటట్టుగా అనుగ్రహించమని వరం అడిగాడు భగీరథుడు. అటువంటి స్థితిలో లేక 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 ఒక రాజుగారికి కొడుకు పుడితే, ఆ కొడుకు ధర్మం తప్పితే ఆ కొడుకుని రాజ్య బహిష్కారం విధించాలి అంటే నిజంగా ఎంత గుండె నిబ్బరం ఉండాలి. నా కర్తవ్యం కోసం తప్పు చేస్తే నా కొడుకుని పంపించేస్తాననాలంటే. నిన్ననే మీతో నేను ఇక్ష్వాకు వంశం గురించి మనవి చేశాను. ఎక్కడో అవ్యక్తము, అవ్యక్తము నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి మరీచి, మరీచి నుండి కాశ్యపుడు, కాశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు లేక యువనాశ్వుడు, ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ధ్రువసంధికి ధ్రువసంధి ప్రసేనజిత్ అన్నదమ్ములు, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, సగరుడు, అసమంజసుడు, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, కకుత్సుడు, రఘువు, ప్రవృద్ధుడు, శంఖనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శ్రీఘ్రకుడు, మరువు, ప్రశుశ్రుకుడు, అంబరీషుడు, నహుషుడు, యయాతి, నాభాగుడు, అజడు, దశరథుడు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. సీతారామ కళ్యాణం వేళటికి ఇక్ష్వాకు వంశ క్రమం వశిష్ఠుడు చెప్పింది. అందులో సగరునికి భరతుడు, భరతునికి అసమంజసుడు. ఆ అసమంజసుడు అనేటటువంటి కుమారుడు ఆ అయోధ్యానగరంలో ఉన్న పిల్లలందరినీ కూడా సాయంకాలం అయ్యేటప్పటికీ సరయూ నదీ తీరంలో ఆడుకుందాం రమ్మని తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ పిల్లలందరినీ తీసుకెళ్ళిన తర్వాత రాజుగారి అబ్బాయి గట్టిగా ఏమనడానికి లేదు. కొంతమంది చిన్నపిల్లల్ని సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళి వాళ్ళ మెడ పట్టుకుని వాళ్ళని నీళ్లలో ముంచేసి వాళ్ళకి ఊపిరి అందక కొట్టుకుంటూ ఉంటే చూసి బాధ సంతోషపడుతుండేవాడు. చిట్ట చివరికి ఆ వంచబడిన పిల్లవాడు మరణించాడు అనుకోండి, ఆయన ఎంతో సంతోషపడిపోతుండేవాడు. ఆ శవాన్ని పక్కన పారేసి వెళ్ళిపోతుండేవాడు అంతఃపురానికి. రాజుగారి కొడుకు లేక లేక పుట్టాడు, మనం చెప్తే బాగుంటుందా అని చెప్పి చాలా కాలం చెప్పలేదు ఎవ్వరు. కొంతకాలానికి రాజుగారికి తెలిసింది తన కొడుకు అసమంజసుడు ఇటువంటి పనులు చేస్తున్నాడని. వెంటనే సజ్జన ప్రతిబాధక ఏవం పాప సమాచార సజ్జన ప్రతిబాధక, ఆ పిల్లవాణ్ణి పిలిచి రాజ్య బహిష్కారం విధించాడు. నువ్వు ఇటువంటి తప్పు పనులు చేస్తున్నావు కాబట్టి లేక లేక పుట్టిన కొడుకువైనా నువ్వు ఉండడానికి వీల్లేదు, నువ్వు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోమ్మని రాజ్య బహిష్కారం వేశాడు. కొడుకు వెళ్ళిపోయాడని బెంగపెట్టుకోలేదు. నేను చెయ్యవలసిన కర్తవ్యం చేశానా లేదా, ఇంతమంది పిల్లలతో సమానం నాకు రాజ్యంలో ఉన్నవారు, వీరి క్షేమం కోసం నా కడుపున పుట్టినవాడు తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటే వాణ్ణి ఆదరించడం సాధ్యం కాదు. రాజుగా నా కర్తవ్య నిర్వహణలో ప్రతిబంధకంగా మారినటువంటి పిల్లవాణ్ణి పరిత్యజిస్తున్నానని చెప్పి రాజ్య బహిష్కారం విధించి ఆయన పరమ సంతోషంగా రాజ్యపాలన చేశాడు. అంటే కర్తవ్యత నిర్వహణలో తాను చెయ్యవలసింది చేశాను అని అనుకున్నప్పుడు దానికి ఇతరులు బాధపడ్డారా అన్న దానితో సంబంధం లేదు. తాను చెయ్యవలసినది చెయ్యాలి, తన బుద్ధికి తోచినది కాదు. శాస్త్రమునకు కట్టుబడి చేశావా, అట్లా చేసినది నిజమైతే నువ్వు బెంగ పెట్టుకోవడానికి బాధపడ్డానికి ఏమీ లేదు. నువ్వు సంతోషంగా ఉల్లాసంగా ఉండడానికి నీకు అభ్యంతరం ఉండదు. అది ఎంత చిన్న పనైనా కావచ్చు. నువ్వు అలా నియమంతో ప్రవర్తించిన నాడు నీకు బెంగ పెట్టుకోవలసిన అవసరమే ఉండదు. పడుకుంటే హాయిగా నిద్రపడుతుంది.